మనం నిద్రపోయినా లేదా మేల్కొని ఉన్నా మనతో పాటు క్షణం కూడా ఆగకుండా పనిచేసే ఒకే ఒక ఆర్గన్ మన హార్ట్, అంటే మన గుండె. కానీ మీకు తెలుసా, మన గుండె ఒక్క రోజులో ఎంత ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తుందంటే ఒక లారీని ఏకంగా ముప్పై రెండు కిలోమీటర్ల దూరం తీసుకువెళ్ళొచ్చు. అసలు గుండె రక్తాన్ని ఎలా పంప్ చేస్తుంది? ఇంకా దీనిలోని ఫోర్ ఛాంబర్స్ అంటే ఏంటి? ఇంకా మనకి లబ్డబ్ అనే శబ్దం వస్తుంది కదా, అది ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకా మనకి హార్ట్లో ఏదైనా సమస్య ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ హార్ట్లో హోల్ ఉందంటారు. అసలు గుండెలోని రంధ్రం ఎలా ఉంటుంది? ఇలాంటి గుండెకి సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చెప్పాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Let's get into the video. గుండె ఎక్కడ ఉంటుంది అంటే వెంటనే మనం ఎడమ వైపుగా చూపిస్తాం. కానీ నిజం చెప్పాలంటే గుండె ఛాతి మధ్యలో ఉంటుంది. కానీ దీని కింది భాగం కొంచెం ఎడమ వైపుగా వంగి ఉండడం వల్ల మనకి గుండె ఎడమ వైపు ఉన్నట్టు అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఒక చిన్న విషయం, మనం గుండె గురించి తెలుసుకునే ముందు దాని పరిసరాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. మన పిడికిలి ఎంత ఉంటుందో సుమారు మన గుండె కూడా అంతే ఉంటుంది. గుండె చుట్టూ పారికార్డియం అనే ఒక డబల్ లేయర్ సంచి ఉంటుంది. దీని మధ్యలో ఒక ద్రవం అంటే ఫ్లూయిడ్ ఉంటుంది. ఇది గుండెకి షాక్ అబ్జర్వర్లా పనిచేస్తుంది. అంటే మనం పరిగెత్తినా లేదా ఇతర కారణాల వల్ల అక్కడ ఏదైనా దెబ్బ తగిలినా ఇది పాడవదు, ఎందుకంటే ఇది కాపాడుతుంది. గుండె కార్డియక్ మజిల్స్ అనే ఒక ప్రత్యేకమైన కండరాలతో తయారైంది. సో ఇవి ఎప్పటికీ అలసిపోవు, ఇంకా నీరసించవు. సరే, గుండె చుట్టూరు పారికార్డియం అనే ఒక లేయర్ ఉంటుందని ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అయితే ఫ్రెండ్స్, ఇది కొంచెం అర్థం అవడానికి కష్టంగా ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా వినండి. ముందు మీరు మన గుండెని ఒక రెండు అంతస్తుల మేడ అనుకోండి. అలా అనుకుంటే ప్రతి అంతస్తులో టూ రూమ్స్ ఉంటాయి. అంటే మొత్తానికి ఫోర్ రూమ్స్ అవుతాయి. అంటే ఫోర్ ఛాంబర్స్ అన్నమాట. అవేంటో ఇప్పుడు చూద్దాం. పైన అంతస్తు అంటే యాట్రియా, దీన్ని కార్నికా అంటారు. సో వీటి పని శరీరం నుండి వచ్చే రక్తాన్ని స్వీకరించడం, అంటే రిసీవ్ చేసుకోవడం. దాంట్లో మొదటిది రైట్ యాట్రియా అంటే కుడి కార్నిక. శరీరం మొత్తం తిరిగి అలసిపోయిన ఆక్సిజన్ లేని అంటే చెడు రక్తం మొదటిగా ఇక్కడికే వస్తుంది. ఇంకా రెండవది లెఫ్ట్ యాట్రియా అంటే ఎడమ కార్నిక. ఊపిరితిత్తుల నుండి వచ్చే శుభ్రమైన ఆక్సిజన్ నిండిన మంచి రక్తం ఇక్కడికి వస్తుంది. కింద అంతస్తు వెర్టికల్స్ అంటే జఠారికలు. కింద ఉండే రెండు రూమ్స్లో జఠారికలు అంటారు. వీటి పని రక్తాన్ని శరీరానికి పంప్ చేయడం. దీంట్లో మొదటిది రైట్ వెర్టికల్, కుడి జఠారిక. కుడి కార్నిక నుండి వచ్చిన చెడు రక్తాన్ని ఊపిరితిత్తులకు పంపిస్తుంది, ఎందుకంటే శుభ్రం అవ్వడానికి.
ఇంకా లెఫ్ట్ వెంట్రికల్ అంటే ఎడమ జఠరిక. ఎడమ కర్ణిక నుండి వచ్చిన మంచి రక్తాన్ని ఇది శరీరం మొత్తానికి పంపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడే మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, అన్నీ ఒకటే రూమ్స్లో ఉంటే ఏమవుతుందని. కుడివైపు ఎప్పుడూ చెడు రక్తం మాత్రమే ఉంటుంది, ఎడమవైపు ఎప్పుడూ మంచి రక్తం మాత్రమే ఉంటుంది. ఈ రెండు రక్తనాళాలు కలవకుండా మధ్యలో ఒక గోడ ఉంటుంది, దాన్ని సెప్టమ్ అంటారు. మరి సెప్టంలో రంధ్రం ఉంటే చాలామందిలో ఈ రంధ్రం పుట్టుకతోనే వస్తుంది. పిండం ఎదుగుతున్నప్పుడు గుండె గోడ పూర్తిగా మూసుకుపోవడం వల్ల ఇది జరుగుతుంది. ఇంకా పెద్దవారిలో తీవ్రమైన గుండెపోటు వచ్చినప్పుడు గుండె కండరాలు దెబ్బతింటాయి. ఆ కండరం బలహీనపడి చిరిగిపోవటం వల్ల సెప్టంలో రంధ్రం ఏర్పడుతుంది. ఇంకా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఛాతీకి బలంగా దెబ్బ తగిలినా ఇలా సెప్టంలో రంధ్రం ఏర్పడుతుంది. ఒక్కసారి సెప్టంలో రంధ్రం ఏర్పడిన తర్వాత చెడు రక్తం, మంచి రక్తం రెండు కలిసిపోతాయి.
అలా జరిగినప్పుడే డాక్టర్లు మన గుండెలో హోల్ ఉంటుంది అంటారు. అంటే హార్ట్ హోల్ అంటాం కదా, అది ఇదే. మీకు తెలుసా, మన గుండె కొట్టుకోవడానికి బ్రెయిన్ నుండి సిగ్నల్స్ అవసరం లేదు. ఎందుకంటే గుండెకి తానంతట తానే కరెంట్ జనరేట్ చేసుకునే శక్తి ఉంది. ఇందాక మనం కుడి కర్ణిక అని చెప్పుకున్నాం కదా, దీనిపైన ఎస్ఏ నోడ్ అనే ఒక చిన్న కండరాలతో కూడిన భాగం ఉంటుంది. ఇది ప్రతి క్షణం ఒక చిన్న ఎలక్ట్రికల్ సిగ్నల్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ సిగ్నల్ గుండె మొత్తం వ్యాపించి కండరాలతో ఒకసారి మూసుకొని తెరుచుకునేలా చేస్తుంది. దీన్నే మనం హార్ట్ బీట్ అంటాము. ఈ సిస్టంలో ఏ ప్రాబ్లం వచ్చినా గుండె కొట్టుకోవడం తేడా వస్తుంది. అప్పుడే డాక్టర్స్ ఆర్టిఫిషియల్ పేస్ మేకర్ని మన చెస్ట్లో పెడతారు. సో ఫ్రెండ్స్, చూశారుగా, మన పిడికిలి సైజులో ఉండే మన గుండె కొట్టుకోవటానికి చాలా ప్రాసెస్ ఉంది. మన లైఫ్లో సుమారు రెండు వందల యాభై కోట్ల సార్లు కొట్టుకునే గుండెను మనం తెలిసి తెలియక పాడు చేసుకుంటున్నాం. అందుకే మన గుండెని ఆరోగ్యకరంగా ఉంచుకోవడానికి కొన్ని అలవాట్లు చెప్తాను, వీటిని పాటించండి.
మొదటిది, ఉప్పు మరియు ఆయిల్ని తగ్గించాలి. గుండె కండరాలకి బలాన్ని ఇచ్చే ఫ్రూట్స్ అంటే బనానా, యాపిల్ లాంటివి తింటూ ఉండాలి. ఇంకా ఆకుకూరలు ఎక్కువ తినటం వల్ల మన గుండె చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇంకా రెండవది, నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకునే గుండెకి కనీసం రోజుకు మనం ముప్పై నిమిషాలు వాకింగ్ చేయడం చాలా మంచిది. మూడవది, మనం పడే స్ట్రెస్ మరియు టెన్షన్ వల్ల మన గుండె ఎలక్ట్రికల్ సిస్టమ్ దెబ్బతింటుంది. అందుకే ఎప్పుడు చిరునవ్వుతో ఉండటం చాలా మంచిది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మన గుండె గురించి ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ అందించిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీరు చేసే ఒక్క లైక్ వల్ల నాకు ఇలాంటి ఎన్నో వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Have a great day.